పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మన మంచి ప్రభుత్వం కార్యక్రమం మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు కన్నా వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదని, దేశంలో ప్రజలు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూలోని నెయ్యిని కూడా కలుషితం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో అప్పులతో ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పింఛన్ల పెంపు చేశారన్నారు. టీచర్ల భర్తీ, Anna canteen, land titling act రద్దు వంటివి సమర్థవంతంగా వంద రోజులలో అమలు చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఇది
మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఊపిర్లు పీల్చుకుంటాం అని చెప్పేసి ప్రజలంతా కూడా ఎలక్షన్ కోసం.
మీరు రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎప్పుడు మీరు అమ్మఒడి అమలు చేస్తారు? వాళ్ళకి చెప్పడానికి ధైర్యం జరిగిపోతే నేనే చెప్తున్నా, రెండు వేల ఇరవైలో అమలు చేశారు. ఎప్పుడు? రెండు వేల ఇరవైలో. అంటే నువ్వు చెప్పినటువంటి పథకం అమలు చేయడానికి నీకు తొమ్మిది నెలలు పట్టింది. మరి నేను అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే మూడు నెలలకే నువ్వు అమలు చేయలేదని నన్ను ప్రశ్నించడానికి నీకు హక్కు ఉందా? ఉందా హక్కు? అంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆయనతో పెట్టుకుంటే ఎవ్వడు మిగలడు. అటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి పవిత్రంగా మనం కూడా మన ఇళ్లలో పూజలు చేస్తే ఏం చేస్తాం?